Welcome to iDream media. So heart attack ఈ ప్రాబ్లం అనేది 20 ఇయర్స్ ఆఫ్ ఏజ్లో, 25 ఇయర్స్ ఆఫ్ ఏజ్లో చాలా చిన్న వయసులో చూస్తున్నాం, ప్రాణాలు కోల్పోతున్న వారిని కూడా చూస్తున్నాము. అయితే హార్ట్ అటాక్ రాకుండా, హార్ట్ ఇష్యూస్ అనేవి రాకుండా ఒక ఇంజెక్షన్ వచ్చిందని చెప్తూ ఉన్నారు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు senior interventional cardiologist doctor Kavya ఉన్నారు ఫ్రమ్ కిమ్స్ సన్షైన్ బేగంపేట్. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
చిన్న వయసులోనే హార్ట్ అటాక్, చనిపోవడం కూడా చాలా కేసులు చూస్తూ ఉన్నాము. అయితే ఇప్పుడు ఒక ఇంజెక్షన్ వచ్చింది, చాలా మిరాకిల్స్ చేస్తుంది. ఒక ఇంజెక్షన్ తీసుకుంటే హార్ట్ అటాకే రాదు. ఏంటి మ్యామ్ అది?
సో అది కొద్దిగా మిస్నోమర్ ఉంది. అది ఆ ఇంజెక్షన్ తీసుకునే హార్ట్ అటాక్ రాదు అని కాదు, కానీ ప్రివెంటివ్ కార్డియాలజీ అనే ఒక భాగం ఉంది కార్డియాలజీలో. ఎలా ప్రివెంట్ చేస్తున్నామంటే మన కొలెస్ట్రాల్స్ని, మన షుగర్ని, మన బీపీని కంట్రోల్ చేయడము, ఎక్సర్సైజ్, ఇది అంతా మనం మాట్లాడుతూ ఉన్నాము, daily exercise, healthy food habits అవన్నీ. సో ఇప్పుడు ఈ ఇంజెక్షన్స్ వచ్చేసి కొలెస్ట్రాల్ని లోవర్ చేసే ఇంజెక్షన్స్ ఈ మధ్యన చాలా చాలా పొటెంట్ ఇంజెక్షన్స్, చాలా ఎఫెక్టివ్ ఇంజెక్షన్స్ వచ్చాయి. సో అవేంటంటే ఇన్క్లిసిరాన్ అని ఒక మాలిక్యూల్, అదేంటంటే ఒక స్మాల్ ఇంటర్ఫియరింగ్ ఆర్ఎన్ఏ ఒక మాలిక్యూల్ ఉంది. అది మన బ్లడ్లో, మన బాడీలో కొద్దిగా కొన్ని రిసెప్టర్స్ ఉంటాయి కొలెస్ట్రాల్వి. సో అది డౌన్ రెగ్యులేట్ చేస్తుంది కాబట్టి ఎల్డిఎల్ అంటే లో డెన్సిటీ లైపోప్రోటీన్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది బాగా. సో మీరు వినే ఉంటారు స్టాటిన్స్ అనేది.
అవును.
సో కొంత మనకి టార్గెట్స్ ఉంటాయన్నమాట, ఎల్డిఎల్ టార్గెట్స్. ఒకవేళ పేషెంట్ వాళ్ళ టార్గెట్ అచీవ్ అవ్వట్లేదు with high dose of statin, so then we go to next steps. So ఆ నెక్స్ట్ స్టెప్స్లో ఈ మధ్యన ఇవి వచ్చాయి, ఎందుకంటే అది 70% reduction of the LDL అనేది జరుగుతుంది కాబట్టి ఎల్డిఎల్ ఎంత కంట్రోల్ చేస్తే అంత మంచిది. Cholesterols are controlled, so chance of getting heart attack is lowered, not that it's preventing heart attack. So ఈ ఇన్క్లిసిరాన్ ఏంటంటే these are once in 6 months injections. Day 0, day 90, day 120 తీసుకున్నాక ఎవ్రీ 6 మంత్స్. సో అంటే పేషెంట్కి చాలా కన్వీనియంట్ అనమాట. ఎస్పెషలీ ఒబీస్గా ఉన్న పేషెంట్స్, షుగర్ ఉన్న పేషెంట్స్, కొలెస్ట్రాల్ అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు, already stented, so previous cardiac history ఉన్న వాళ్ళకి ఇంకా మంచిది ఇది. ఎందుకంటే మన ఎల్డిఎల్ కంట్రోల్ చేస్తే మళ్ళీ మళ్ళీ అథెరోమాటస్ ప్లాక్ ఇలాగా బ్లాకేజెస్ రాకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇన్క్లిసిరాన్ ఒకటి. ఇంకొకటి వచ్చేసి ట్రేడ్ నేమ్ వచ్చేసి రెపాతా, that's called evolocumab, molecule is evolocumab. అది కూడా once in two weeks or once in a month based on the dose, 140 or 420 mg అనేది. ఇవన్నీ సబ్క్యూటేనియస్ ఇంజెక్షన్, మనం ఇన్సులిన్ ఎలా వేసుకుంటామో అలానే వేసుకోవచ్చు. సో అగైన్ పేషెంట్స్ ఎవరికైతే ఎల్డిఎల్ వాల్యూ టార్గెట్ అచీవ్ అవ్వట్లేదు అన్న పేషెంట్స్కి, రెసిస్టెంట్గా ఎంత వాడిన ట్యాబ్లెట్స్ తగ్గట్లేదు, లైఫ్ స్టైల్ డయట్ మార్చినా తగ్గట్లేదు అన్నప్పుడు definitely this a very very good alternative, because side effects కూడా తక్కువ. అంటే చాలామందికి స్టాటిన్స్తో, చాలామంది కాదు, కొందరికి మసిల్ పెయిన్స్ వస్తూ ఉంటాయి. సో వాళ్ళు టాలరేట్ చేయట్లేదు అనుకోండి హై డోసెస్, ఇది యాడ్ ఆన్ థెరపీ, అది దాంతోపాటు ఇది కూడా యాడ్ చేస్తాము.
అంటే ఎంత ఎల్డిఎల్ ఉంటే అది మనం డేంజర్ అంటాము?
డేంజర్ అంటే అండి, ఇప్పుడు జనరలీ ఫర్ ఇండియన్స్ టార్గెట్ వచ్చేసి ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ 100 are lower ఉంటే మంచిది. But up to 130 it's okay. Generally 160 కంటే ఎక్కువ ఉన్నప్పుడు we need to do something about it. ఇప్పుడు కార్డియాక్ హిస్టరీ ఉంది, ఫ్యామిలీ హిస్టరీ ఉంది, diabetes ఉంది, హైపర్ టెన్షన్ ఉందంటే always better target is 100 or lower than that.
ఇప్పుడు కొలెస్ట్రాల్ మనకి ఎల్డిఎల్ ఎక్కువే ఉంది అనిపించినప్పుడు హార్ట్ అటాక్ ఇంకా ఏం రాలేదు కానీ వచ్చే రిస్క్ ఉంటుంది, ఇంజెక్షన్ తీసుకోవచ్చా?
అంటే మీరు ఫస్ట్ స్టాటిన్స్ వాడాలి, కొలెస్ట్రాల్ లోవరింగ్ మెడికేషన్ వాడాలి. అది కూడా first thing is especially young individual border line పెరిగిందంటే డయట్, లైఫ్ స్టైల్ చేంజెస్ ముందు 3 మంత్స్ ట్రయల్ ఇవ్వాలి. 3 months trial, oily food, fried foods, red meat అవన్నీ తగ్గించడము, డైలీ 30 మినిట్స్ ఎక్సర్సైజ్ అవన్నీ చేసి 3 మంత్స్ తర్వాత రిపీట్ చేసాక కూడా ఎక్కువ ఉందనుకోండి LDLs, then medication has to be started. మెడికేషన్లో first statins అనేవి అటోర్వాస్టాటిన్, రోసువాస్టాటిన్ విని ఉంటారు.
అవును.
సో ఆ స్టాటిన్ స్టార్ట్ చేస్తాము ఆన్ the lower dose. ఆ లోయెస్ట్ డోస్ మీద కూడా టార్గెట్ అచీవ్ అవ్వట్లేదు అంటే హై డోస్కి వెళ్తాం. దాని తర్వాత నెక్స్ట్ మెడికేషన్ కూడా ఉన్నాయి, ఎజిటిమైబ్ అని ఒకటి ఉంది, బెంపడోయిక్ యాసిడ్ అని కొన్ని ఉన్నాయి, అవి కూడా యాడ్ చేస్తాం. అయినా కానీ తగ్గట్లేదంటే అప్పుడు we go for these injections.
Okay.
లేదు నాకు హార్ట్ డిసీజ్ రాకూడదు కాబట్టి నేను వేసేసుకుంటే అలా ఉండదు. Everything has to be regulated.
మందులు వాడాలి, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి.
First diet, lifestyle changes and then all of these.
ఎప్పుడు life style change, life style change అని చెప్పి చాలా హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా ఒక్కొక్కసారి మనము చూస్తాం ఇట్లా.
అవును, డెఫినెట్లీ అండి, మీరు అన్నది కరెక్టే. చాలామంది వచ్చి అడుగుతారు కూడా, మేము అన్ని బాగా చేస్తాను అయినా కానీ నాకు హార్ట్ అటాక్ వచ్చింది అంటారు. అది జెనెటిక్ ప్రీడిస్పోజిషన్, అది ఎవరి చేతుల్లో లేదు. సో జెనెటికల్గా ప్రీడిస్పోజ్ ఆల్మోస్ట్ 30% కాంట్రిబ్యూషన్ అదే. సో అది చెప్పలేము ఎవరికి వస్తుంది ఏంటనేది. ఆయనకి జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ బ్లడ్ క్లాట్ అవ్వడానికి ఉంది అంటే హార్ట్ అటాక్ వస్తుంది. సో అంటే అది వచ్చాక then we can think of preventive measures.
Ma'am, ఇప్పుడు అంతా వైరల్ అవుతుంది, ఒక 3 టాబ్లెట్స్ మీ దగ్గర ఉంచుకోండి, హార్ట్ అటాక్ అనిపించిన వెంటనే వాళ్ళకి పేషెంట్కి ఇవ్వాలి అని. ఏంటవి నిజంగానే పనిచేస్తాయి?
అంటే ఆస్పిరిన్ అనేది జనరల్గా కార్డియాక్ పేషెంట్స్ అయితే ఆస్పిరిన్ ఉండాలి వాళ్ళ దగ్గర. అదేంటంటే రక్తం పలుచగా చేసే టాబ్లెట్, బ్లడ్ థిన్నర్. ఇంకొకటి సార్బిట్రేట్. సార్బిట్రేట్ అంటే అది పెయిన్ని తగ్గిస్తుంది వెంటనే, చెస్ట్ పెయిన్ సబ్లింగ్వల్ నాలుక కింద పెట్టుకొని, this is there so so many years and decades.
అవును.
So అది నాలుక కింద పెడితే వెంటనే ఆ చెస్ట్ పెయిన్ అనేది తగ్గుతుంది, కానీ has to be taken to hospital. దాని తర్వాత ఇంజెక్షన్స్ అవన్నీ బ్లడ్ థిన్నర్ ఫార్మాట్లో ఇస్తాము. బట్ జనరలీ కార్డియాక్ పేషెంట్స్ దగ్గర ఆస్పిరిన్ అండ్ సార్బిట్రేట్ ఉండడం మంచిది.
మంచిది. వెంటనే డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాల్సిందే.
నో డిలేస్. సరే తగ్గిపోతుందిలే, అలా ఉండొచ్చులే, చెమటలు వస్తున్నాయి, బరువు అనిపిస్తుంది, అయినా కానీ సరే ఇది వేసుకొని కాసేపు ఆగుతా అనేది కాదు. మేక్ సెన్స్, ఫస్ట్ మీరు వెళ్ళండి హాస్పిటల్లో. మేము సరే మీకు బాగానే ఉందని పంపించాక అది ఓకే, కానీ మీరు ముందు హాస్పిటల్కి వస్తే మేము డిసైడ్ చేసి చెప్పొచ్చు మీకు.
హార్ట్ అటాక్ అంటే బరువేనా?
ఇగ్నోర్ చేయొచ్చా లేదా. హార్ట్ అటాక్ క్లాసికల్ సిమ్టమ్ ఏంటంటే బరువు పెట్టినట్టు, ఛాతీ మీద బరువు పెట్టినట్టు, లేదా ఇలా పిండేసినట్టు, ఇలా చూపిస్తారు పేషెంట్స్ నాకు పిండేస్తుందని. నడిచినప్పుడు పెరగడం, కూర్చున్నప్పుడు తగ్గడం అనేది క్లాసికల్ యాంజైనా అంటారు.
మ్యామ్, తినేటప్పుడు ఇక్కడ బాగా పెయిన్ వస్తుంది అంటే అది కూడా?
అంటే చాలా మందికి ఏంటంటే గ్యాస్ట్రైటిస్, ఈసోఫేజియల్ రీఫ్లక్స్ అంటారు. ఇవన్నీ మిమికర్స్ అనమాట. సో చాలా మందికి తిన్నాక మండుతుంది. So mostly that is gastric pain. But అది మాటి మాటికి వస్తుంది, ప్రతిసారి తిన్న తర్వాత బరువుగానే అనిపిస్తుందంటే better get an ECG. So మేమేం చెప్తూ ఉంటాంటే మీకు గ్యాస్ట్రిక్ అనుకున్నా కానీ ఫస్ట్ మా దగ్గరకు వచ్చి రూల్ అవుట్ చేసుకోండి, అదర్ వే రౌండ్ కాకుండా.
ఎస్.
సో చాలామంది మా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మా దగ్గరికి పంపిస్తారు. మొన్నే ఒక పేషెంట్ వచ్చారు, పేషెంట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనుకొని వెళ్ళారు. గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఈసీజీ తీసి హార్ట్ అటాక్ ఉండిందని పైకి పంపించి వెంటనే యాంజియోగ్రామ్ స్టెంట్ వేయడం అనేది జరిగింది.
యాంజియోగ్రామ్ స్టెంట్ ఇది హార్ట్ అటాక్ వచ్చినా ఎంత ఒక గోల్డెన్ పీరియడ్ అంటారు కదా, ఎన్ని అవర్స్ అది?
సో యాక్చువల్లీ వీలైనంత వరకు విదిన్ 6 అవర్స్ వస్తే, మన golden hour is actually just first hour. అదేంటంటే ఆ కండరాన్ని మనము సేవ్ చేయొచ్చు. సో వీలైనంత వరకు విదిన్ 1 అవర్ వస్తే మంచిది. విదిన్ 6 అవర్స్ వస్తే కూడా we can manage, but should not delay further than that.
yes. మాకు తెలిసిన డాక్టర్ దగ్గరికే వెళ్ళాలి, అట్లా దూరం ఉన్న వెళ్ళకూడదు.
ఫస్ట్ దగ్గరలో ఉన్న వాళ్ళ దగ్గర వెళ్ళి ఈసీజీ అంటే అన్ని చోట్ల ల్యాబ్ ఉండదు. అంటే క్యాత్ ల్యాబ్ చేసి స్టెంటింగ్ చేసే ఫెసిలిటీస్ అన్ని చోట్ల ఉండవు. సో అలాంటి పరిస్థితుల్లో థ్రాంబోలైసిస్ అని ఒకటి ఉంటుంది. అదేంటంటే రక్తం పలుచగా చేసే ఇంజెక్షన్. సో వెంటనే they come within that golden period, ఆ ఇంజెక్షన్ ఇచ్చి ఆ రక్తం గడ్డ అనేది కరిగించవచ్చు. సో ఫెసిలిటీ లేనప్పుడు అది చేయించుకోవచ్చు. బట్ వీలైనంత వరకు 120 మినిట్స్లో విదిన్ 2 అవర్స్ వస్తేనే మంచిది.
డాక్టర్ గారు, డాక్టర్లే హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్న వాళ్ళని చూస్తాం. అంటే రీసెంట్గా కూడా ఒక న్యూరాలజిస్ట్, అంతకుముందు ఒక కార్డియాలజిస్ట్ చెన్నైలో.
అవునవునవును అవునవును.
సో అంటే వాళ్ళు కార్డియాలజీ హాస్పిటల్లోనే ఉన్నారు, అయినా వాళ్ళు ఈసీజీ అంటే వాళ్ళకి తెలియలేదు ఆ ప్రీ సిమ్టమ్ ఏంటి అనేది.
అంటే మేబీ వాళ్ళకి టిపికల్ సిమ్టమ్స్ రాలేదు. సో చాలామంది డయాబెటిక్స్కి కూడా పెయిన్ రాకుండా స్వెట్టింగ్ వస్తుంది, గిడ్డినెస్ వస్తుంది, ఆర్ ఆయాసం వస్తుంది.
ఓ.
కొందరికి అంత సిమ్టమ్స్ రాకుండా కూడా they may silent MIs అంటారు, silent heart attacks, especially diabetic పేషెంట్స్లోనే ఉంటుంది. ఏదో కొద్దిగా అనీజీనెస్, ఫెటీగో అలా ఉండొచ్చు. మళ్ళీ ఈసీజీ తీసాక బయటపడతాయి. కొందరికి ఈసీజీ 2D echo normal ఉన్నా కానీ డిజీజ్ ఉండొచ్చు.
పెయిన్ లేకపోతే మనం అది అనుకోం కదా.
అదే. సో టిపికల్ పెయిన్ లేకపోతే ఇగ్నోర్ చేస్తారు.
ఎస్. డాక్టర్ గారు, ఇప్పుడు diabetes కూడా ఒక మంచి ఇంజెక్షన్ వచ్చింది. సో ఇది తీసుకుంటే diabetes అనేది చాలా మటుకు కంట్రోల్ అవుతుంది, ఇంకా మందులు వాడాల్సిన పని ఉండదు అంటున్నారు కదా.
అంటే మందులు వాడకుండా ఉండలేరు. ఇదేనా, these are all add ons. Tirzepatide అనేది కాంపౌండ్, మాంజరో అనేది చాలా మంది వింటున్నారు ఇప్పుడు.
అవును.
చాలా మంది off label usages for weight loss కూడా వాడుతున్నారు. సో తప్పనే కాదు, అసలు తప్పనేది కాదు. Because especially patient typical candidates ఒబేస్గా ఉన్నారు, వాళ్ళు ప్రయత్నాలు చేశారు, అయినా కానీ బరువు తగ్గట్లేదు, అలాంటి patient it's definitely valid to use it with doctor's advice. ఉట్టిగా వెళ్ళిపోయి యూఎస్ నుంచి తెప్పించుకుని వేసుకోవడం అనేది కాదు.
ఇప్పుడు నార్మల్గా వేస్తుండ్రు.
Better always get a basic workup. ఎందుకంటే diabetic patient especially retinopathy fundus examination చేసి రెటినా బాగానే ఉందంటేనే స్టార్ట్ చేయడం, అల్ట్రాసౌండ్ అబ్డమెన్ చేసి ప్యాంక్రియాటిక్ ఇష్యూస్ లేవు, థైరాయిడ్ బేసిక్ థైరాయిడ్ టెస్ట్ చేయించుకొని స్టార్ట్ చేయడమే మంచిది. ఎందుకంటే ఫ్యూ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి, but it's very good. చాలా పేషెంట్స్కి ఇస్తున్నాము because obesity అనేది అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా కాజ్ అవుతుంది, బీపీ కంట్రోల్ అవ్వకుండా ఉండడం, కొలెస్ట్రాల్స్ పెంచడము, షుగర్ రావడము, cardiac issues. Obesity is a big risk factor. So దాన్ని తగ్గిస్తే we're more than happy. So we prescribe to lot of our patients అనమాట. ఇది ఇస్తే వాళ్ళకి వెయిట్ లాస్ అయ్యేసరికి కొలెస్ట్రాల్స్ కూడా డ్రాస్టిక్గా తగ్గిపోవడము, షుగర్స్ కంట్రోల్ అవ్వడము, సో వాళ్ళ ఛాన్స్ ఆఫ్ స్టెంట్ మళ్ళీ ఫర్దర్గా బ్లాక్ అయ్యే ఛాన్సెస్ కూడా తగ్గిపోతాయి. సో చాలా స్టడీస్ కూడా వచ్చాయి ఇంజెక్షన్స్ మీద. టాబ్లెట్ ఫార్మ్ is Rybelsus, అది సిమాగ్లూటైడ్ అని ఒక common similar group.
అవును.
So they studies కూడా ఉన్నాయి మార్టాలిటీని డిక్రీజ్ చేసేవి, బట్ అన్నీ under regulation of a doctor, either endocrinologist or physician or cardiologist, somebody should regulate it. మనం ఇష్టం వచ్చి తోచిందని వచ్చి ఇంజెక్షన్ వేసుకోవడం అనేది కాదు.
సన్నగా అవ్వాలని.
And but it's okay, using it for weight loss also is good, because weight loss అయితే మంచిది. ఎస్థెటిక్స్గా అనుకుంటారు ఆల్ ఫర్ షో, కానీ Health బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి వెయిట్ లాస్ అయితే.
ఎస్. ఓవర్ వెయిట్, ఒబేసిటీ అనేది మెయిన్ కారణం అన్నిటికీ కూడా మీరు చెప్పిన.
చాలా పెద్ద కారణం అది. అండ్ చాలామంది అయితే చాలా ప్రయత్నం చేస్తారు కానీ బరువు తగ్గరు. So they are the typical candidates వాడాల్సినవి.
Yes. ఈ మౌంజారో అయితే పనిచేస్తుంది.
Gastroenterologist also gives.
సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా దీనికి?
సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి, దేనికైనా ఉంటాయి. నాజియా, వామిటింగ్, కొద్ది గ్యాస్ట్రైటిస్, కొంచెం చాలా రేర్గా ఏంటంటే ఒకవేళ రెటినోపతి ఆల్రెడీ ఉంది అంటే దాన్ని అగ్రివేట్ చేయొచ్చు. అండ్ కొందరికి కొద్దిగా thyroid abnormalities, everything has its side effects. దీన్ని కూడా small percentage.
Thank you so much ma'am, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్.